కారణాంకాలు అనేటటువంటి టాపిక్ని వివరిస్తాను. ఈ కారణాంకాలని మరొక పేరు భాజకాలు. ఓకే, కారణాంకాలని భాజకాలు అని కూడా అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఫ్యాక్టర్స్ అంటారు. తెలుగులో కారణాంకాలైనా భాజకాలైనా ఒకటే. ఇప్పుడు చూడండి ఒక ఎగ్జాంపుల్, 8 divided by 2 అంటే 8ని 2తో డివైడ్ చేయండి, భాగించండి. 2 4 are 8, remainder 0. ఈ 8ని 2 నిశ్శేషంగా అంటే శేషం లేకుండా భాగించింది కాబట్టి 8కు 2 అనేది ఒక కారణాంకం అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్, 14 divided by 2. 14 2తో డివైడ్ చేయండి, 2 7 are 14 minus 0. ఈ 14 కూడా 2 నిశ్శేషంగా భాగించింది కాబట్టి ఈ 2 అనేది 14కి ఒక కారణాంకం అని చెప్తాం. 20 divided by 5, 20ని 5తో డివైడ్ చేసినట్లయితే 5 4 are 20, 20 minus 20 0. ఈ 5 కూడా 20ని నిశ్శేషంగా భాగించింది కాబట్టి ఈ 5 అనేది 20కి ఒక కారణాంకం. 15 డివైడెడ్ బై 4 అని అనుకోండి. 15ని 4తో డివైడ్ చేయండి, 4 3 are 12, minus చేస్తే 15లో 12 పోతే 3, రిమైండర్ 3 వచ్చింది. అంటే ఈ 4 అనేది 15ని నిశ్శేషంగా భాగించలేదు, శేషం 3 వచ్చింది. ఈ 4 15ని నిశ్శేషంగా భాగించలేదు కాబట్టి 4 అనేది 15కి ఒక కారణాంకం కాదు, ఇది కాదు. ఈ 2 అనేది 8కి కారణాంకం అని చెప్తాను, 2 అనేది 14 కారణాంకం అని చెప్తాను, 5 అనేది 20 కారణాంకం అని చెప్తాను. కానీ 4 అనేది 15 కారణాంకం కాదు. ఎందుకు అంటే ఇవన్నీ నిశ్శేషంగా భాగించినాయి, ఇది మాత్రం నిశ్శేషంగా భాగించలేదు. ఓకేనా? ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అసలు కారణాంకాలు అంటే ఏమిటనేది ఒక ఫైనల్ కన్క్లూజన్కి రావచ్చు. సో జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక సంఖ్యను నిశ్శేషంగా భాగించే ప్రతి సహజ సంఖ్యను ఇచ్చిన సంఖ్యకు కారణాంకం అని అంటారు.
Once again I repeat, ఏదైనా ఒక సంఖ్యను నిశ్శేషంగా భాగించే ప్రతి సహజ సంఖ్యను ఇచ్చిన సంఖ్య యొక్క కారణాంకం అంటాం. ఇప్పుడు 8ని 2 నిశ్శేషంగా భాగించింది కాబట్టి ఇచ్చిన సంఖ్య 8 భాగించింది 2 కాబట్టి 8కి 2 అనేది ఒక కారణాంకం. ఇచ్చిన సంఖ్య 14ని 2 నిశ్శేషంగా భాగించింది కాబట్టి ఇచ్చిన సంఖ్యకు 2 అనేది కారణాంకం. ఇచ్చిన సంఖ్య 20ని 5 నిశ్శేషంగా భాగిస్తుంది కాబట్టి 20కి 5 అనేది కారణాంకం. ఇచ్చిన సంఖ్య 15ని 4 నిశ్శేషంగా భాగించలేదు కాబట్టి 15కి 4 కారణాంకం కాదు. నిశ్శేషంగా భాగిస్తేనే అవి కారణాంకాలు అవుతాయి. The numbers which are exactly divides the given numbers are called factors. ఓకేనా? Once again I repeat, the numbers which are exactly divides the given numbers are called factors. ఏదైనా ఒక సంఖ్యను నిశ్శేషంగా భాగించే ప్రతి సహజ సంఖ్యను ఇచ్చిన సంఖ్యకు కారణాంకం అని అంటారు. కారణాంకం లేదా భాజకం అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఫ్యాక్టర్స్ అంటారు. ఓకేనా? అర్థమైంది డెఫినేషన్? మనం ఎగ్జాంపుల్ చేసాం. ఒక సంఖ్యని ఇంకో సంఖ్యతో భాగిస్తే, నిశ్శేషంగా భాగిస్తే అది కారణాంకం అవుతుంది. నిశ్శేషంగా భాగించకపోతే కారణాంకం కాదు. కాని వాటిని వదిలేసి మనం కారణాంకాలు రాయండి అంటే ఆ నిశ్శేషంగా భాగించే సంఖ్యలను మాత్రమే రాస్తాం, కాని సంఖ్యలని వదిలేస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. 12 యొక్క కారణాంకాలు రాయండి. 12కి కారణాంకాలు. మనం ఏదైనా సరే కారణాంకాలు రాసేటప్పుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఒకటో నెంబర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ 1 12 are 12 అంటే 12ని 1 నిశేషంగా భాగించింది. సో 1 అనేది 12కి ఒక కారణాంకం. నెక్స్ట్ 2 6 are 12, 2 కూడా నిశేషంగా భాగిస్తుంది కాబట్టి 2 అనేది 12కి ఒక కారణాంకం.
3 4 are 12. 3 కూడా నిశేషంగా భాగించింది కాబట్టి 12కి 3 ఒక కారణాంకం. Next 4 table, 4 3 are 12. 4 తర్వాత 5 టేబుల్లో 12 రాదు. సో 5 అనేది కారణాంకం కాదు. 5 2 are 10, remainder 2 మిగులుతుంది. సో నిశేషంగా భాగించబట్టలేదు కాబట్టి 5 అనేది కాదు. Next 6, 6 4 are, next 6, 6 2 are 12. తర్వాత 7 8 9 12 టేబుల్ రాదు, 10 రాదు, 11 రాదు. 12 1s are 12. ఇప్పుడు వీటికి మనం కారణాంకాలు రాసుకునేటప్పుడు ఇవి 12 యొక్క ఫ్యాక్టర్స్ లేక కారణాంకాలు లేక భాజకాలు ఏమైనా ఒకటే. 1 2 3 4 6 12. లేకపోతే మీకు ఇక్కడ రిపీట్ అవుతుంది. 3 4 జార్ వచ్చిన తర్వాత 4 3 జార్ వచ్చింది కదా. ఈ 4 3 జార్ వచ్చినప్పుడు మనకి ఇవి కారణాంకాలు అవుతాయి. ఇవి రాసుకోకుండా ఇంతవరకైనా రాసుకోవచ్చు. సేమ్ 24కి ఇప్పుడు మనం కారణాంకాలు రాద్దాం. ఈ కారణాంకాలు రావాలంటే మనకు టేబుల్స్ మాత్రం పర్ఫెక్ట్గా రావాలి. 1 24 are 24, 2 12 are 24, 3 8 are 24, 4 6 are 24, 4 the 5 పోదు. నెక్స్ట్ 6 6 4 are 24. ఇక్కడ చూడండి, ఇక్కడ రిపీట్ అయింది. ఇక్కడ నుంచి వరుసగా ఇవే వస్తుంది. మన టైం వేస్ట్ కాకుండా 7 పోతుందా, 9 పోతుందా, 10 పోతుందా ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే ఇది రివర్స్ అవుతుందో 4 6 are 24 తర్వాత 6 4 are 24 అయిందో నెక్స్ట్ ఈ 5 వస్తాయి అన్నమాట. ఓకేనా, రాసుకోండి. 8 3 are 24, 12 2 are 24, 24 1s are 24. Okay, ఇప్పుడు కారణాంకాలు ఇవి కారణాంకాలు. 24 కారణాంకాలు 1 2 3 4 6 8 12 24. ఇవి 24కి కారణాంకాలు. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ మీరు గమనించినట్లయితే ఒక విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అదేంటంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ 12 కారణాంకాలు చూసినప్పుడు 1 వచ్చింది, 12 వచ్చింది. 24 కారణాంకాలు రాసినప్పుడు 1 వచ్చింది, 24 వచ్చింది. అంటే ప్రతి సంఖ్యకు కూడా 1 అనేది ఒక కారణాంకం. ఏ సంఖ్య ఇచ్చినా కానీ, ఎంత పెద్ద సంఖ్య ఇచ్చినా ఎంత చిన్న సంఖ్య ఇచ్చినా కానీ 1 అనేది ఒక కారణాంకం అవుతుంది. నెక్స్ట్ 12 24 అంటే ఇచ్చినటువంటి సంఖ్య.
1 ఒక కారణాంకం అవుతుంది మరియు అదే సంఖ్య దానికి కారణాంకం అవుతుంది. ఏ సంఖ్య ఇస్తే దానికి అదే సంఖ్య కారణాంకం, 1 కూడా ఒక కారణాంకం. కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు చేసినట్లయితే ఈ కారణాంకాల మీద మంచి అవగాహన పెంచుకోవచ్చు. మీ ఇష్టం వచ్చిన కొన్ని నెంబర్స్ తీసుకొని మీరు కారణాంకాలు ట్రై చేయండి. ఇక్కడ కారణాంకాలు రావాలంటే మీకు టేబుల్స్ ఖచ్చితంగా రావాలి. టేబుల్స్ పర్ఫెక్ట్గా ఉంటే మనం ఫాస్ట్గా ఈ లెక్కలు చేయగలుగుతాం. ఓకేనా?